सुन्नी वालों सब को सबको पंद्रह सौ सालाना नबी जुलूस बहुत शान से मनाने की मनाने के लिए बहुत बहुत अदा करते हैं जमात से और तमाम गुणकल के मुसलमानों की तरफ से सबको भी मुबारकबाद और खुशामदी देते दे दे हैं और गुंटकल के जो जितने भी सुनील नौजवानों ने पोर्टल लैंस लेके ले वीरप्पा कुड़ी तक जितने लोगों भी लोगों ने सजाए हैं और चांद तारों के जरिए और लाइटियों के जरिए और जो हमारे पास आज गांधी चौक का एनटीआर सर्किल से लेके वयसनाथ सर्किल तक जो आर्च बनाए हैं और जितने भी फ्लेक्सियां लगाए हैं हमारे रफीक भाई सप्लाई रफीक भाई ने उधर से उधर तक अपने खुद पैसों से सजाए हैं और बहुत बहुत मुबारकबाद देते हैं और अल्लाह इनको और उम्र में अच्छी दराज दे और की करने दे, दे और सबको हर नौजवान को एक मसीहा एक एक एग्जांपल एक ऐसा करना है इस कौम का करना है बोल के एक, एक जज्बा दे हर नौजवान भी जज्बे में आना है और नेक्स्ट साल सब लोग करना है और जितने भी नौजवान हैं सबको भी हमें मुबारकबाद हैं और जो रेड ड्राफ वालों ने ब्लड डोनेशन में 550 लोगों ने नौजवानों ने अपना ब्लड कीमती ब्लड दे के सबुत दिए हैं कि हजूर सल्लाह के पैदा के मौके पर ब्रेड डोनेट किए हैं 550 और जितने भी अपने अपने इलाकों में खाने का इंतजाम किया है सल्लल्लाहु अलैहि वसल्लम पंद्रह सालाना के तो जो खाने के इंतजाम करे हैं उनका भी बहुत बहुत शुक्रिया अदा करते हैं और होस्ट से एरिया में खाना बहुत धूमधाम से खिलाए हैं सब हिंदू मुसलमान में सरकार सबको भी खाना खिलाए हैं उनका भी उनको भी शुक्रिया अदा करते हैं और मस्जिदों में और नौजवान औरतों सब लोगों ने जितने लोगों ने भी करोड़ों में दरुदे पड़े हैं, उनका भी शुक्रिया अदा करते हैं करोड़ों दो करोड़ तक पड़े हैं और उनके अगर, उनका भी शुक्रिया अदा करते हैं और जितने भी कमेटी वालों ने सजाए हैं अपने अपने मोहल्लों में सजाए हैं तमाम कमेटी वालों को भी शुक्रिया अदा करते हैं और आते साल भी ऐसे ही चुस्त से इससे भी अभी ज्यादा से ज्यादा अभी मिलादुल नबी मनाने की कोशिश कर करना बल्कि हम भी चाहते हैं और तमाम गुंटकल के मुसलमानों सब मिलके अभी धूमधाम से आधे साल भी हमें नबी मनाने की कोशिश करेंगे इनशाला मरियकल मरियु गुंडकल पटना पट्टनमी मुस्लिम सोदरु सोदरी పదహైదు వందల సంవత్సరాల మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజును చాలా విజయవంతంగా ర్యాలీని పూర్తి చేసినందుకు ప్రతి ఒక్క ముస్లిం సోదరి శుభాకాంక్షలు తెలుపుతూ చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము ప్రతి ఒక్కరు ఈ ర్యాలీలో పాల్గొన్నారు ఈ ర్యాలీని చాలా జయప్రద జయప్రదం చేశారు మరియు ప్రతి ఒక్క పొలిటికల్ లీడర్ తన వంతు వచ్చి మాతో అడుగులలో అడుగు వేశారు వచ్చి మా మమ్మల్ని కూడా చెప్పారు వాళ్ళకు కూడా మేము కృతజ్ఞత తెలుపుతున్నాము మరియు గౌరవనీయుల ఎమ్మెల్యే గారి వాళ్ళ తమ్ముడు సోదరుడు నారాయణ స్వామి అన్న వచ్చి వాళ్ళు వచ్చి మాతో పాటు ర్యాలీలో పాల్గొన్నారు మరియు మన వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఆ వెంకటరామరెడ్డి గారి అల్లుడు గారు మంజునాథ్ రెడ్డి గారు ఆయన కూడా వచ్చి మా దర్గాలో వచ్చి సందికి వచ్చారు మరియు వచ్చేసి ప్రతి ఒక్క పొలిటికల్ లీడర్ మన మా ముస్లిం సోదరులతో పాటు అడుగులు అడుగులు వేసి ర్యాలీలో పాల్గొన్నారు వాళ్ళందరి కృతజ్ఞత తెలుపుతున్నాము మరియు స్పెషల్ గా పోలీస్ శాఖ డిఎస్పీ గారు శ్రీనివాస్ సార్ గారికి మరియు ఇద్దరు సిఐలు గుంటకల్ వన్ టౌన్ టూ టౌన్ సిఐలు పోలీస్ శాఖ వాళ్ళు చాలా మాకి కోఆపరేట్ చేస్తూ మాకి చాలా సపోర్టింగ్ ఇస్తూ ఈ ర్యాలీని విజయవాడ చేయడానికి ముఖ్య మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము మరియు మున్సిపల్ శాఖ వాళ్ళు కూడా మాకి క్లీనింగ్ కానీ దర్గాలో గ్రామలు కానీ చేసి మా మాకు తోడ్పడినారు వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము మీడియా సోదరులు వాళ్ళు కూడా మన చేసిన మన పిల్లలు చేసిన ప్రతి ఒక్క డెకరేషన్ ని వాళ్ళు ప్రతి మీడియాలో వేసి హైలైట్ చేసినారు వాళ్ళకు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము స్పెషల్ గా ఈ రోజు మేము పెట్టడానికి కారణం ఈ మీటింగ్ మన సప్లై రఫీక్ బాయ్ అందరికన్నా ఎక్కువ ముందు ఆయన తన సొంత డబ్బులతో ఖర్చు పెట్టి ఈ డెకరేషన్ చేసినారు ఆయన్ని మేము సన్మానించి ఈ రోజు మేము ఆయనకి చాలా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము ఆయనకి నెక్స్ట్ ఏదైనా చేస్తే ఆయన మేము సపోర్టింగ్ గా ఉండి ప్రతి ఒక్క గుంటకల్ ఆ పిల్లలు వాయన పిల్లలు ప్రతి ఒక్కరు ఆయన ఎంట ఉండి ఆయన నెక్స్ట్ ఏ ఏ ర్యాలీ చేసేటప్పుడు కూడా ఏ ముస్లింలు చేసేటప్పుడు కూడా అందరూ సపోర్టింగ్ గా ఉండి ఆయన డెకరేషన్ కూడా అందరూ గా ఉండి చేసిన డిప్రెషన్ ఆయనతో పాటు వచ్చి రాత్రిపుడు వచ్చి ఆయనతో పాటు వచ్చి సహకరించిన ప్రతి ఒక్క యువకులకు మేము చాలా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము వాళ్ళకి దేవుడు వాళ్ళకి ఆయుష్ ఆరోగ్యము బాగా పెట్టి వాళ్ళకి రాబోయే దినాల్లో వాళ్ళకి బాగా మంచి సంపాదన ఉంటే వాళ్ళు కూడా ఈ మిలాద నుంచి కానీ ప్రతి ఒక్క ముస్లిం కానీ ఖర్చు పెట్టే ఇది వాళ్ళకి మంచి మంచి కలగాలని కోరుకుంటూ సమాప్తి మన రఫీక్ గారు రఫీక్ గారు ఆయన ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర నుంచి మన వైఎస్ఆర్ సర్కిల్ దాకా ఆయన చేసిన డెకరేషన్ అంటే ఫ్లెక్సీలు మళ్ళీ ఆర్చ్ కానీ లైటింగ్ కానీ మొత్తం ఆయన సొంత ఖర్చులతో ఆయన గుంటకల్లో ఒక మెయిన్ రోడ్ ని ఒక వెలుగు వెలిగించారు విలాదు నబి సల్ పదిహేను వందల సంవత్సరాలని చాలా గ్రాండ్ గా జరగడానికి ముఖ్య కారణమైన మన రఫీక్ భాయ్ సప్లై రఫీక్ భాయ్ మేము చాలా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము రాబోయే దినాల్లో ఆయన ఇంకా చేస్తారని ఆయనకి సపోర్టింగ్ గా మేము అందరూ ఉంటామని చెప్పేసి చెప్తున్నాము ఈ సందర్భంగా ఇందరితో అస్సలం అయికం వరహతుల వరకత ముఖ్యంగా గుంటకల్ ప్రజానీకానికి జమాతా ఇస్లాహి మిల్లత్ కమిటీ తరఫున ఈరోజు సప్లై రఫీక్ గారికి ఒక చిరు సన్మానం చేస్తున్నాము ఎందుకంటే ఆయన ఒక ఉత్సాహంతో ఈ మిలాదు నబీ సల్లా సలం పండక్కు తన సొంత ఖర్చులతో గుంటకల్లో మొట్టమొదటిసారిగా ఒక అత్యద్భుతమైన ఒక ఆర్చిని మరి మన ఎన్టీఆర్ సర్కిల్ నుంచి వైఎస్ఆర్ సర్కిల్ వరకు ఒక డెకరేషన్ని ఆయన అత్యుత్ అత్యద్భుతంగా తీర్చిదిద్దారు అందుకే ఆయనకు ప్రత్యేకంగా కృత కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయనకి ఈరోజు ఇక్కడ సన్మానం చేస్తున్నాం సన్మానం చేయడానికి ముఖ్య కారణం ఏమంటే ఒక ఆదర్శంగా ఈయన ఈయన సామాన్యుడు ఒక సప్లైర్ షాప్ అంటే మీకు అందరికీ తెలిసి ఉంటుంది ఎంత వ్యాపారం జరుగుతుంది ఏమనేది అలాంటి సామాన్య వ్యక్తికి ఆ ప్రవక్త సల్లం యొక్క ప్రేమ ఎంతుందనేది మీకు అందరికీ తెలియజేయాలని ఈ ఉత్సాహాన్ని మిగతా వాళ్ళు కూడా అందిపుచ్చుకొని రాబోయే రోజుల్లో అందిపుచ్చుకొని ఈ ఉత్సాహంతో వాళ్ళు కూడా ముందుకు వస్తారని ఈ సన్మానం యొక్క ముఖ్య ఉద్దేశము యాక్చువల్గా రఫీక్ గారు అయితే వద్దన్నారు నేను ప్రవక్త గారి ప్రేమతో ఆయన మీద ఉండే ఆప్యాయతో నేను చేశాను కానీ నాకేదో పేరు రావాలని లేదంటే నా పేరు మారుమోపాల్ని నేనేం చేయలేదు వద్దన్నారు అయితే మేమే ఆయన్ని రిక్వెస్ట్ చేసుకుని తీసుకుని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టి ఇది చేస్తున్నాం ముఖ్యంగా ఇంకో విషయం ఏమంటే ఈ ఈ ఈ సంవత్సరం ఒక ఒక మహామనిషి పుట్టి ఈ భూమి మీద నడయాడి పదహైదు వందల సంవత్సరాలు అయింది ఆ మహాప్రవక్త యొక్క ఈ పదహైదు వందల సంవత్సరాల దీన్ని దృష్టిలో ఉంచుకొని గుంటకల్ పట్టణంలో ప్రతి ఏరియాలో అంటే పోటర్ల నుంచి ఏసిఎస్ మిల్లు వరకు ఇటుపక్క మీకు రైల్వే స్టేషన్ నుంచి ఓల్డ్ గుంట వరకు ప్రతి ఒక్క మసీద్ కమిటీలు ప్రతి ఒక్క వార్డు వైజ్గా యువ ముస్లిం యువకులు మరియు మంది ముస్లిం సోదరులు కూడా అందరూ వారి వారి వీధుల్లో కూడా డెకరేషన్లు చేశారు పేరు పేరున్న వాళ్ళందరికీ కూడా మేము మా కమిటీ జమాత ఇస్లాత్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ముఖ్యంగా మెయిన్ రోడ్లో కొంతమంది మన ముస్లిం సోదరులు యువకులు వేసుకుని కూడా వాళ్ళు కూడా చాలా అంటే ఇవి పైన కట్టడం కానీ అలాంటి పని చేశారు వాడు వాళ్ళకు కూడా మేము వాళ్ళ కమిటీలకు కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఎందుకంటే మాకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గుంటగల్ డీఎస్పి గారు మరి వన్ టౌన్ టూ టర్న్ సిఏ గారు కూడా సహకరించారు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు మరి దీన్ని అంటే ఇప్పుడు మనం ఎంత చేసినా కూడా ఒక ప్రచారం అనేది కావాలి కాబట్టి ఈ ప్రచారానికి మీడియా సోదరులు కూడా కొంచెం బోలవంత సహకారం వాళ్ళు కూడా చేశారు కాబట్టి వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మరి ఈ సందర్భంగా ఒక చిన్న రిక్వెస్ట్ మన యువతరానికి ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాము దయచేసి మీరు నెక్స్ట్ ఇయర్ అంటే మీరు బండ్లకు సైలెన్సర్ దయచేసి పెట్టకండి ఎందుకంటే అది వేరే రకంగా అర్థం అర్థం వెళ్తూ ఉంది ప్రజల్లో చేసేవాళ్ళు కూడా చాలా కామెంట్లు చేస్తున్నారు కాబట్టి నెక్స్ట్ ఇయర్కైనా మీరు మారిపోయి ఎలాంటి సై మన ప్రవక్త అంటేనే శాంతి కామకుడు శాంతి కామకుడు అలాంటి మహా వ్యక్తి యొక్క ఊరేగింపుని మీరు మనం మనం పీస్ఫుల్గా పోవాలి కాబట్టి వచ్చే సంవత్సరం అలాంటి సైలెన్సర్లు తీయడం అలాంటివి ఏం పెట్టుకోకండి దయచేసి మా అప్పీలు జమాత ఇస్లామి కమిటీ అప్పీల్ ఇదే మీకు దయచేసి యువతకు ఎందుకంటే మీరు మన యువత మిగతా వారికి ఆదర్శంగా ఉండాలి నలుగురు చెప్పుకోవాలి గుంటకల్లో ఫలానా రకంగా యువత తీశారు మోటార్ సైకిల్ శబ్దమే లేకుండా పోయారు అనేది ఒక రకంగా రావాలి డిపార్ట్మెంట్ విసుగు చెంది చుట్టుపక్కల ఉన్న జనాలు విసుగు చెంది చూడడానికి వచ్చిన మహిళలు మన సోదరి మనులు పిల్లలు విసుగు చెంది విసుగు చెందకూడదు దయచేసి దీన్ని మీరు దృష్టిలో ఉంచుకొని వచ్చే సంవత్సరం నుంచైనా మీరు సైలెన్సర్లు తీసుకెళ్ళాలని మా కమిటీ తరఫున మేము మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము అలాగే ఈ కార్యక్రమానికి ఎంతమంది అయితే సహకరించారో వాళ్ళందరికీ పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఎందుకంటే అందరి పేర్లు చెప్పాలంటే కొన్ని పేర్లు మర్చిపోవచ్చు కొంతమంది దానికి కూడా బాగుండదు కాబట్టి మీ అందరికీ పేరు అలాగే కొంతమంది మన హిందూ సోదరులు మాకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఫ్లెక్సీ వేసారు వాళ్ళకి కూడా మేము మా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం గుంటకల్లో ఇలాగే హిందూ ముస్లిం అంతా సోదర సోదరి మూలకి అంతా కలిసి కలిసిమెలిసి ప్రతి ఒక్క పండుగను జరుపుకోవాలని మా కమిటీ తరఫున మీ అందరికీ ఇది ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకొకసారి మా జమాత ఇస్లామి కమిటీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం